హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి జెల్లీ కేక్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని నేను పపాయతో నేను చేస్తాను. మనకి పిల్లలకి పపాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళ కోసము ఈ విధంగా ఇంట్లో జెల్లీ కేక్ కనుక చేసి పెడితే పపాయ అంటే ఇష్టం లేని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఎప్పుడూ కూడా మనము కాయలు తినటమే కాదు, ఈ విధంగా కూడా వెరైటీగా చేసుకొని తింటే చాలా బాగుండిద్ది. దీన్ని చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికైతే పెద్దగా ఇంగ్రీడియంట్స్ అంటూ ఏమీ ఉండదు. ఇంట్లో ఉన్న వస్తువులతోటి మనం చేసుకోవచ్చు. చాలా ఈజీగా హెల్తీగా మనము ఇంట్లో ప్రిపేర్ చేసేటటువంటి జెల్లీ కేక్. దీన్ని నేను పచ్చి కొబ్బరితో చేస్తున్నాను కాబట్టి దీనికి కావాల్సిన పదార్థాలు పపాయ పీస్ ఒకటి, అలాగే పచ్చి కొబ్బరి, కస్టర్డ్ పౌడర్. నేను ఈ పపాయాని పూర్తిగా చెక్కు తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసి నేనైతే మిక్సీలో పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ విధంగా నాకు 2 బౌళ్ళ పపాయ పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ 2 బౌళ్ళ పపాయ పేస్ట్కి ఒక బౌలు కస్టర్డ్ పౌడర్ అనేది నేను తీసుకుంటున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ తీసుకోవటం వల్ల మనకి కేక్ జెల్లీగా చాలా స్మూత్గా మనకి మంచి ఫ్లేవర్ తోటి మనకి ఈ జెల్లీ కేక్ అనేది రెడీ అయిపోయింది. చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ పపాయ పేస్ట్లో కొంచెం కొంచెంగా ఈ కస్టర్డ్ పౌడర్ కలుపుకుంటూ ఉండలు లేకుండా నేను అంతా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకోవటం వల్ల మనకి ఉండలు లేకుండా కేక్ అనేది చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ కస్టర్డ్ పౌడర్ నేను తీసుకున్నాను. దీనిలో వాటర్ అంటూ ఏమీ తీసుకోలేదు. వాటర్ లేకుండానే పపాయ పేస్ట్లో చక్కగా కస్టర్డ్ పౌడర్ అనేది కలిపేసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా చూడండి, ఈ విధంగా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 బౌళ్ళ పపాయ పేస్ట్కి ఒక బౌల్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. అలాగే ఇప్పుడు మనము జెల్లీ రెడీ చేయడానికి ఒక బౌలు షుగర్ తీసుకుంటున్నాను. మీరు తీపి కనుక ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువగానే తీసుకోవచ్చు. నేనైతే ఒక బౌల్ అయితే షుగర్ తీసుకుంటున్నాను. ఒక 4-5 స్పూన్లు వాటర్ కూడా నేను తీసుకుంటున్నాను. ఈ షుగర్ అయితే మనకి తీగ పాకం అనేది రావాలి, అప్పుడే మనకి చాలా బాగుండిద్ది. తీగ పాకం అంటే మనము ఈ చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత ఇంకా ఉడికించుకున్నట్లయితే మనకి దీని కలర్ అయితే చేంజ్ అయిపోయిద్ది.
చూడండి, ఎర్రగా వచ్చేసింది. ఈ విధంగా కొంచెం ఎర్రగా వస్తే మనకు తీగ పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనికి ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ పేస్ట్ని కూడా నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుతూ కనుక మనము ఈ పేస్ట్ కనుక తీసుకున్నట్లయితే అడుగంటకుండా మనకి చక్కగా ఇది రెడీ అయిపోయిద్ది. ఈ విధంగా కలుపుతూ ఒక 5 మినిట్స్ కనుక మనము ఉడికించుకున్నట్లయితే ఇదంతా కూడా మనకి దగ్గరకు వచ్చేసి మనకి ఈ పపాయ పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. మనము వీటిని కలపకుండా అట్లానే ఉన్నట్లయితే మనకి ఉండలు ఉండలుగా వచ్చేసి మనకి కేక్ అనేది రెడీ కాదు. చూడండి, ఈ విధంగా మనకి దగ్గర పడిపోయింది. దీన్ని మనము ఇంకొంచెం సేపు కనుక ఉడికించుకున్నట్లయితే ఇంకొంచెం దగ్గర పడిపోయిద్ది. ఇప్పుడు మనకి కేక్ కాబట్టి చేస్తుంది, ఇది ఒక మంచి ఫ్లేవర్తో ఉండాలంటే నేనైతే ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం కలుపుకుంటున్నాను. ఇది కలిపిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత నేను ఒక స్పూన్ నెయ్యి తీసుకుంటున్నాను. మీకు నెయ్యి అనేది ఇష్టంగా ఉన్న వాళ్ళైతే ఎక్కువగానే తీసుకోవచ్చు. ఈ నెయ్యి వేసిన తర్వాత అంతా కూడా కలుపుకొని మనము ఇంకొంచెం దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకున్నట్లయితే మనకి ఈ జెల్లీ అనేది రెడీ అయిపోయిద్ది. ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని మనం చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం అంటే కొంచెం చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉన్నప్పుడే ప్లేట్లోకి తీసుకొని మనము చల్లార్చుకొని మనకి ఇష్టమైన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెడీ అయినటువంటి ఈ జెల్లీ నేను ఒక ప్లేట్లోకి కొంచెం నెయ్యి తీసుకొని ఇదంతా కూడా స్ప్రెడ్ చేసి ఈ జెల్లీని ఇందులోకి తీసుకొని నేను పచ్చి కొబ్బరితోటి నేనైతే దీన్ని సర్వ్ చేస్తాను. ఇదైతే చాలా బాగుండిద్ది. ఇదంతా కూడా మనము స్ప్రెడ్ చేసిన తర్వాత బాగా చల్లార్చుకోవాలి. దీనిపైన నేను పచ్చి కొబ్బరి అయితే నేను తీసుకుంటున్నాను. ఇది మనకి ఎంత బాగా చల్లారితే అంత మంచిగా మనం కట్ చేసుకోవడానికి వీలుగా ఉండిద్ది. వేడి మీద అయితే మనం కట్ చేసుకుంటే మనకి రాదు. ఇప్పుడు నాకైతే మంచిగా చల్లారిపోయింది. మీకు కొబ్బరి అనేది ఇష్టం లేకపోతే డ్రై ఫ్రూట్స్ అనేది తీసుకోవచ్చు. పిల్లలు ఎక్కువగా ఏంటంటే కొబ్బరి అనేది ఇష్టపడరు కాబట్టి నేను కొబ్బరి అనేది తీసుకుంటున్నాను. ఈ విధంగా చల్లారిన తర్వాత నేను కట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇదైతే మనకి జెల్లీగా చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ఫ్లేవర్ అయితే మంచిగా ఉండిద్ది. పపాయ అంటే ఇష్టపడిన పిల్లలకి ఈ విధంగా కనుక చేసి పెట్టినట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు.
అది కూడా కాక జెల్లీ కేక్ కదా, చూడడానికి బాగుండిద్ది, తినడానికి కూడా చాలా స్మూత్గా చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఒక చిన్న పపాయ పీస్ తోటి మనము ఇంట్లో ఈ విధంగా హెల్దీ అయినటువంటి కేక్ అనేది రెడీ చేసి పెట్టుకుంటే వెరైటీగా ఉండిద్ది. ప్లస్ పిల్లలు కూడా హ్యాపీగా తింటారు, హెల్తీగా ఉంటారు. నాకైతే ఇప్పుడు పప్పాయ పచ్చి కొబ్బరి జెల్లీ కేక్ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా హెల్తీగా రెడీ చేసేటటువంటి ఈ జెల్లీ కేకు మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా రెడీ చేసుకోండి, తినండి, హెల్తీగా ఉండండి. ఇంకొక healthy recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.